Hello friends, welcome to my YouTube channel. Pesarattu వేసుకుంటున్నా. పెసరట్టులో ఇందులో ఏం కలిపానంటే పెసరబ్యాళ్ళు కాలు కేజీ, కాలు కేజీ ఉద్దిబ్యాళ్ళు, కాలు కేజీ బియ్యం ఇలా కలుపుకొని రాత్రి నానబెట్టేసి పొద్దున్నే పిండి ఆడించుకొని వేసేయాలన్నమాట. ఇలా వేసి ఇలా వేయాలి. రౌండ్ వచ్చిన తర్వాత మనం ముఖానికి బ్లీచ్ చేసుకున్నట్టు, ఫేస్ ప్యాక్ వేసుకున్నట్టు ఇలా ఆయిల్ వేసేయాలి. ఆయిల్ వేసేసి దూరగా వేయించి తింటే ఇలా పెసరట్టు చేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది, బాగుంటుంది. కొత్తిమీర చట్నీ, పుదీనా చట్నీ, రెడ్ కలర్ చట్నీ ఉంటుంది. నోరు ఊరుతుందా తినడానికి? రండి, వచ్చేయండి, అందరూ టిఫిన్ చేద్దాం. ఇలా టేస్టీ టేస్టీ దోశ పెసరట్టు మీకు కావాలా? రండి. చాలా బాగుంది.